20వ అధ్యాయము 14 నుండి 18వ వచనం వరకు చదువుకుందాం, ధ్యానించుకుని బైబిల్ పఠనాన్ని ముగించుకుందాం. నేను పుట్టిన దినము శపింపబడును గాక, నా తల్లి నన్ను కనిన దినము శుభదినమని అనబడకుండును గాక. ఇక్కడ ప్రవక్త అయిన యిర్మీయా దేవుని సేవలో తనకు కలిగిన శ్రమను బట్టి, నిందను బట్టి, బాధను బట్టి, హింసను బట్టి తాను నేను పుట్టకుండా ఉంటే మంచిది అంటున్నాడు. తన పుట్టిన దినం శపింపబడి ఉంటే మంచిది అంటే, శపింపబడి ఉంటే అప్పుడే చచ్చిపోతే మంచిది అనే రీతిగా తన పుట్టిన దినాన్ని తాను శపించుకుంటున్నాడు. కనుక నిజంగా అటువంటి బాధ గుండా వెళ్ళాడు. ఒక రకంగా శరీరానుసారంగా మనసుతో ఆలోచిస్తే అది బాధాకరమే. అయితే ఈయనకంటే ముందు అగ్ని పరీక్షల గుండా వెళ్ళిన భక్తులు ఉన్నారు కదా. సముద్రాల్ని, జలాల్ని, జలముల్లో పడి వెళ్ళిన వారు ఉన్నారు కదా. ఖడ్గబలాన్ని తప్పించుకున్న వారు ఉన్నారు. కొత్త నిబంధనలో కూడా రాళ్లతో కొట్టబడ్డారు, రంపాలతో వేయబడ్డారని రాస్తుంది. సో ఇప్పుడు దేవుని బిడ్డలు ఏంటంటే ఇక శరీర జీవితం గురించి ఆలోచించుకో. ఏ జీవితం గురించి ఆలోచించాలి? అందుకనే యేసుక్రీస్తు ప్రభు ఏమన్నాడంటే, దయచేసి చూడండి, మత్తయి సువార్త 10వ అధ్యాయము 32వ వచనం. త్వరగా చదవండి. ఇక్కడ ఉన్నవాళ్ళు, స్క్రీన్లో ఉన్న వాళ్ళైనా సరే తీసి మళ్ళీ కట్టేయమ్మా.
మనుషులు
మనుషులు ఎదుట
వాడెవడో పరలోకమందున్న నా తండ్రి ఎదుట నేనును వానిని ఒప్పుకొందును.
ఒప్పుకున్న వాడెవడో
మనుషుల ఎదుట 32.
ఎన్నో వచనమ్మా? ఏది? మత్తయి సువార్త 28 చదవమ్మా.
10:30. మరియు ఆత్మను చంపనేరక
మరియు ఆత్మను చంపనేరక దేహమునే చంపువారికి భయపడకుడు కానీ
దేహమునే చంపువారికి భయపడకుడి గాని ఆత్మను దేహమును కూడా నరకములో నశింపజేయగలవానికి మిక్కిలి భయపడు.
ఎవరికి భయపడాలంటే ఆత్మను దేహమును, దేహమును చంపువారికి భయపడద్దు. అందుకనే మొదటి నుంచే కూడా ఆత్మానుభవం కలిగిన వారు, దేవుని చేత అంగీకరింపబడి ఆశీర్వదింపబడిన వారు. హేబేలు దగ్గర నుంచి మీరు మనం చూస్తే హేబేలు కూడా ఏం చేశాడు? మరణాన్ని ఆయన లెక్క చేయలేదు. మరణానికి తను తాను అప్పగించుకున్నాడు.
అన్న పిలిస్తే వేరే ఆలోచన లేకుండా వెళ్ళిపోయాడు. రా తమ్ముడా పొలంలోకి వెళ్దామంటే వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఆయన పగ తీర్చుకున్నాడు. కయీను ఏం చేశాడు? శరీరానుసారి చంపేశాడు. చంపేస్తే నాశనం అయిపోయాడా హేబెలు? ఎవరు నాశనం అయ్యారు? కయీను నాశనం అయ్యాడు. యేసుక్రీస్తు ప్రభుని అప్పగించిన యూదా ఇస్కరియోతు, యూదా ఇస్కరియోతు నాశనం అయిపోయాడు. యేసు ప్రభు ఇదిగో ఆ మృతుడినైతిని కానీ సజీవుడినై యుగయుగములు జీవించుచున్నాను అని చెప్తున్నాడు. కాబట్టి రక్షించుటకు నశింపజేయుటకు ఆయనే అధికారం కలిగిన వాడు, శక్తిమంతుడు అన్నమాట. కాబట్టి ఇంకా షద్రకు మేషాకు అబేద్నెగోలు వంటి వారిని చూస్తే ఏం చేశాడంటే, విగ్రహానికి మొక్కకపోతే, మీరు నమ్ముకున్న దేవుణ్ణి యెహోవాను కాకుండా నేను చేసిన విగ్రహాన్ని మీరు మొక్కకపోతే, సాగిల పడకపోతే ఏమవుతారు? మిమ్మల్ని అగ్నిగుండంలో వేసేస్తారు. అంటే మానవుడు విధించే అగ్నిగుండం, దేవుడు విధించే అగ్నిగుండం. మానవుడు పెట్టిన అగ్నిగుండము భౌతికమైనది, శరీరాన్ని మాత్రమే చంపుతుంది. దేవుడు పెట్టిన అగ్నిగుండం నరకం ఆత్మని కాల్చేస్తుంది, కాలుస్తుంది అంతే. ఎంతకాలం కాలుస్తుంది? యుగ యుగాలు. ఏది కఠినమైన శిక్ష? యుగ యుగాలు నరకంలో కాలేదు. అందుకని ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు ఏమన్నాడంటే, దేహమును చంపు వారి కొరకు భయపడకుడి, కానీ దేహమును ఆత్మను చంపువానికి మిక్కిలి భయపడుడి అనే మాట చెప్పాడు. ఈ భక్తులందరూ కూడా శరీరంలో చనిపోవడానికి ఇష్టపడ్డారు. ఈవెన్ కొత్త నిబంధనలో అపోస్తల కార్యములు 7వ అధ్యాయంలో 52వ వచనం నుంచి తర్వాత మీరు చూసుకోవచ్చు. చూసినప్పుడు మనకి యేసుక్రీస్తు ప్రభు ఎట్లా అబ్రహాము సంతానం అయ్యాడు, లేకపోతే ఇశ్రాయేల్ అందరూ కూడా, ఇప్పుడున్న ఇశ్రాయేల్ అందరూ కూడా అబ్రహాము సంతానము, అబ్రహాం ద్వారా యేసు ప్రభు వస్తాడని, యేసు ప్రభు ద్వారా రక్షణ వస్తుందని, యేసు ప్రభుని అంగీకరించాలని ఆ లినేజ్ అంతా కూడా ఆ అబ్రహాము దగ్గర నుంచి కూడా తాను చెప్పుకుంటూ వచ్చాడు. చెప్పుకుంటూ వచ్చినందుకు వాళ్ళు ఏం చేశారు? మూర్ఖతరం కనుక, మూర్ఖులు కనుక సత్యాన్ని నమ్మరు. ఎంత శ్రద్ధ, ఎంత ఎక్స్ప్లెయిన్ చేసినప్పటికీ ఈవెన్ పరిశుద్ధాత్మ అభిషేకంతో, పరిశుద్ధాత్మ శక్తితో తాను ఈ మాటలన్నీ కూడా చెప్తూ వచ్చాడు. ఆత్మపూర్ణుడిగా ఉన్నాడు ఆయన స్టెఫెన్. కాబట్టి ఆయన చివరికి ఏం చేశారంటే రాళ్లతో కొట్టి చనిపోయారు. రాళ్లతో కొట్టి చనిపోయే సమయంలో ప్రభువా, వీరిని ఈ అపరాధముని పాపమును వారి మీద మోపకు, వీరిని క్షమించు. యేసు ప్రభు కూడా అదే అన్నాడు కదా. అట్లా ఎక్కడి నుంచి వచ్చిందండి అంత సహనం? At the point of death రాళ్లతో కొడుతున్నారండి వాళ్ళు. అటువంటి పరిస్థితుల్లో కూడా అప్పగించారు. అందుకనే విశ్వాసులకి శరీరంలో మరణం ఉంటుంది, బహుశా అందరికీ ఉండదు. కొంతమందికి శ్రమ ఉంటుంది. ఆ శ్రమల్లో కొంతమందికి తీవ్రంగా ఉంటాయి, కొంతమందికి ఒక్కొక్కరి, అందరికీ ఒకలాగా. యోబు శ్రమలు తాను కూడా నేను ఎందుకు పుట్టాను అనుకున్నాడు. దేన్ని బట్టి అండి? శ్రమలు బట్టి. యేసుక్రీస్తు ప్రభు ఏమన్నాడు? నేను శ్రమ పడటానికి వచ్చాను, అవమానం పొందటానికి వచ్చాను, చనిపోయి తిరిగి లేవటానికే వచ్చాను. నేను మీ కొరకు ఈ శ్రమ, అవమానము, నింద, ఈ మరణం భరించకపోతే ఎవరు కూడా పరలోక రాజ్యానికి రారు. అందరూ సాతాను అధికారంలో ఉంటారు, కొంతకాలం బతికి చచ్చిపోతారు. కాబట్టి ఆత్మలన్నీ కూడా నరకంలోకి వెళ్ళాలి. ఆ నరకం నుంచి రక్షించి పరలోకానికి తీసుకెళ్ళి ఆత్మలకి నిత్య జీవం ఇవ్వటానికి యేసుప్రభు వచ్చిన ఆ గొప్ప కార్యాన్ని బట్టి ఏమైందంటే, ఆ శరీర మరణాన్ని బట్టి మనందరికీ ఏమొచ్చింది? ఆత్మరక్షణ వచ్చింది, ఆత్మకి నిత్య జీవం వచ్చింది, నరకం నుంచి విడుదల పొందారు. అందుకనే జాగ్రత్తగా ఉండాలి. సరే, ఈ భక్తులు, యిర్మీయా వంటి భక్తులు ఎన్ని శ్రమలు గుండా వెళ్ళారు? వీరికి వాక్యం చెప్తుంటే, దేవుడు చెప్పిన మాటలు చెప్తుంటే, ఆయన వద్దు వద్దు నేను చెప్పను అనుకుంటే దేవుని వాక్యం ఏమవుతుందంట? గత వారంలో చూసాం, 9వ వచనంలో ఉంది. ఆయన వాక్యం ఏముందంటే, అది నా హృదయంలో అగ్ని వలె మండుచుందంట. చెప్పకుండా ఉండలేను. చెప్తే వాళ్ళు ఏం చేస్తున్నారు? నన్ను హింసిస్తున్నారు, నన్ను కొడుతున్నారు, నన్ను తిడుతున్నారు, నన్ను అది ఇంకింకా చాలా శ్రమలు గుండా వెళ్ళారు. చూడండి, అది ఇది విలాప వాక్యములో ఇంకా వివరంగా మీరు తెలుసుకోవచ్చు. చూడండి, 3వ అధ్యాయం విలాప వాక్యములో మొదటి వచనం దయచేసి చూడండి.
నేను ఆయన ఆగ్రహదండము చేత
నేను ఆయన ఆగ్రహ దండము చేత
బాధను అనుభవించిన నరుడను,
బాధను
అనుభవించిన నరుడను.
అనుభవించిన నరుడను. చూసారా, ఇప్పుడు వచ్చింది అనుభవం.
ఆయన కటిక చీకటిలోనికి దారితీసి దానిలో నన్ను నడిపించుచున్నాడు.
నడిపించుచున్నాడు.
మాటి మాటికి దినమెల్లా ఆయన నన్ను దెబ్బలు కొట్టుచున్నాడు.
తర్వాత దెబ్బలు కొట్టుచున్నాడు. ఇంకా
ఆయన నా మాంసమును నా చర్మమును క్షీణింపజేయుచున్నాడు. నా ఎముకలను విరగగొట్టుచున్నాడు. నా
అడ్డంగా కంచె వేసి ఉన్నాడు. విషమును నాచుకత్తిని నా చుట్టూ మురిపించి ఉన్నాడు. పూర్వకాలమున చనిపోయిన వారిలో
సో ఈ అధ్యాయం అంతా చదువుకుంటే దేవుని సేవలో ఆయన పొందుతున్న శారీరక శ్రమల గురించి చెప్తున్నారు కదండి. ఇప్పుడు కొత్త నిబంధనలో మనం అంతా ఏం చేయాలి? శరీరంలో శ్రమ పడాలా? దేవుని కొరకు శ్రమ పడొద్దా? చాలామందికి కోడికలకి రావటం కష్టం, పొద్దున్నే లేచి బైబిల్ చదవటం కష్టం కదా, లేకపోతే ప్రార్థన చేయటం కష్టం. ఇవన్నీ కూడా చాలా కష్టం అవుతున్నాయి. కాబట్టి అంతా కూడా సోమరితనంలోకి వెళ్ళిపోతున్నారు. విలాప వాక్యంలో 4వ అధ్యాయం మొదటి వచనం చదవండి. విలాప వాక్యంలో 4:1.
బంగారము ఎట్లు మందగిలును,
బంగారం ఎట్లు మందగిలను
మేలిమి బంగారము ఎట్లు మార్చబడినది.
మార్చబడినది
ప్రతి వీధి మొగను ప్రతిష్ఠితమైన రాళ్ళు పారవేయబడి ఉన్నవి.
ఉన్నవి.
మేలిమి బంగారముతో పోల్చదగిన సీయోను ప్రియకుమారులు ఎట్లు కుమ్మరి చేసిన మంటి కుండలుగా ఎంచబడుచున్నారు.
చూసారండి ఏమైపోతున్నారు? మేలిమి బంగారముగా మనల్ని పరిశుద్ధ ప్రజలుగా చేసిన యేసుక్రీస్తు ప్రభు మరణం బట్టి రక్తముతో కడిగిన మనము ఏం చేస్తున్నామండి?
పోల్చదగిన కుమ్మరి చేసిన మంటి కుండలుగా
కుమ్మరి మట్టి కుండంలాగా అయిపోతున్నాం, పగిలిపోయే వారికి ఉంటున్నాం. అట్లా ఉండకూడదు. ఎప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఈ శరీరాన్ని ప్రభు సేవ కొరకు కొద్ది గొప్ప ఏం చేయాలి? అనుదినము కూడా అర్పించుకోవాలి. ఓకే, ప్రార్థన కూడిక రావటం కష్టమని అనుకోకూడదు. ఇప్పుడు కొంతమంది వస్తారు, మా సురేష్ అనుకోండి, ఆయన మూసాపేట నుంచి వస్తున్నారు, డ్యూటీ చేసి వస్తున్నారు డైరెక్ట్. మీరు కూడా కొంతమంది ఉన్నారు, మా వంశీ కానీ లేకపోతే జైకర్ కానీ లిడియా కానీ ఇంకా మిగిలిన వాళ్ళు ఉన్నారు కొంతమంది. కొంతమంది ఇంట్లోనే పనిచేస్తూ ఉంటారు, మార్తా పని కూడా వాళ్ళు కూడా అలసిపోతూ ఉంటారు కొన్నిసార్లు. మార్తా పని కదా, మార్త పని చేసినా ఏ పనిలోకి రావాలి? మళ్ళీ మరీ పనిలోకి రావాలి.
మరి.
ఓకే, అది మీకు అవసరమైనది, ఇది ఉత్తమమైనది. అవసరమైనది కావాలా, ఉత్తమమైనది కావాలా? రెండు కావాలి. రెండు కావాలంటే ఈ సమయాన్ని దొంగిలించొద్దు. ఆ సమయం అక్కడే. నువ్వు వంట చేయకపోయినా పర్వాలేదు, అక్కడ పెట్టి యేసుప్రభు వంట తింది కనరా. యేసుప్రభు వంట ఏది? వాక్యం. వాక్యం అనే బిర్యానీ, వాక్యం అనే మటన్ కర్రీ, చికెన్ కర్రీ, ఇవి. ఓకేనా? అది సరిగ్గా నేర్చుకుంది చేయాలి. కొంతమందికి కష్టం అవుతుంది, అట్లా లేదు. కొంతమందికి అనారోగ్య పరిస్థితిని బట్టి బాడీ సహకరించకపోవచ్చు. అయినప్పటికీ ఆశ ఆసక్తిని కోల్పోకూడదు. ఈవెన్ భక్త్ సింగ్ గారు 1986 నుంచి బెడ్ రిడన్ అయ్యారు. నాకు తెలుసు, నేను చూశాను. అయితే ఆ సమయంలో కూడా అప్పుడు ఇవి లేవు, ఈ మొబైల్ లేవు, క్యాసెట్స్ ఉండేవి. ఆ క్యాసెట్ టేప్ రికార్డర్ ఏమంటారు దాన్ని, రికార్డ్ ప్లేయర్, దాంట్లో పెట్టి మొత్తం బైబుల్ నా దగ్గర కూడా ఉండేది ఫుల్ సెట్. అది పెట్టి రన్ చేస్తారు అన్నమాట. రన్ చేస్తే అది వింటూ ఉంటారు, మొత్తం బైబిల్ ఉంటుంది. అయిపోయిన తర్వాత మళ్ళీ ఆదికాండం నుంచి ఆయన కూడా 300 బతుకు ముందు బాగున్నప్పుడే 300 కంటే ఎక్కువ సార్లు చదివి కంప్లీట్ ధ్యానించాడు. తర్వాత ఇంకా 350 అట్లా అయిపోయి ఉండొచ్చు. అయినప్పటికీ కూడా 16 ఏళ్ళు 14 ఏళ్ళు బెడ్ మీద ఉన్నాడు. 2000లో చనిపోయాడు, 86లో బెడ్ రిడెన్ అయ్యాడు. అప్పటి నుంచి వాక్యం వినేవాడు అనమాట, బైబిల్. సో అట్లా మనం కూడా ఏం చేయాలండి, ఒకవేళ అనారోగ్య పరిస్థితి వచ్చిందని వదిలేయకూడదు. కానీ ఈ పని ఉంది ఆ పని ఉందని వదిలేస్తున్నారు. ఈనాడు యవనస్తులైతే పూర్తిగా దూరం అయిపోతున్నారు. ఏదో వీలుంటే ఆదివారం వస్తామంటున్నారు, లేకపోతే కంప్లీట్ బిజీ అయిపోతున్నారు అన్నమాట. అంతా దేంట్లోకి వెళ్ళిపోతున్నారండి? మార్తలోకి వెళ్ళిపోతున్నారు. మార్త ఒకటేనా? మరీ కూడా కావాలి. మనలో ఇద్దరు ఉండాలి, మార్త ఉండాలి, మరియా ఉండాలి. మార్త అంటే దీన్ని దొంగిలించి అట్లా చేసే మార్త కాదు. ఏం చేయాలి? చివరికి లాజర్ చనిపోయిన తర్వాత అందరూ ఏమయ్యారు? ఏకమయ్యారు. అందరూ ఏకాగ్రతలోకి వచ్చారు, అందరి విశ్వాసము వచ్చారు. అందుకనే ముగ్గురు కలిసి పనిచేశారు. ఎక్కడ? యోహాను సువార్త 12వ అధ్యాయంలో ముగ్గురు కలిసి చేశారా లేదా? లాజర్ ఏం చేశాడు? యేసు ప్రభుతో కూడా కూర్చున్నాడు భోజనానికి. మార్త ఏం చేసింది? ఉపచారం చేసింది, అన్నీ అరేంజ్ చేసి పెట్టింది. తర్వాత మరి ఏం చేసింది? మిక్కిలి విలువైన అచ్చజటామాంస అత్తరు బుడ్డి సేరున్నర పగలగొట్టింది. అప్పటి వరకు అంతకుముందు పెట్టలేదే, కనీసం ఆమె భోజనం అన్నా పెట్టడానికి రెడీ అయింది. ఈమె అది కూడా చేయలేదే, అత్తరు బుడ్డి ఇప్పుడు పగలగొట్టింది. ఓకే, తన కొరకు ఏం ఉంచుకోకుండా ఏం చేసిందండి? మొత్తం పగలగొట్టేసి ఆయన పాదాల మీద పోసిందో. ఇల్లంతా ఏమైందండి? అత్తరు వాసన. కాబట్టి ఆ రీతిగా ఈ ఐక్యతలోకి రావాలి, ఆత్మీయ విషయాల్లో ఐక్యతలోకి రావాలి, కుటుంబాలు కూడా రావాలి. కొన్నిసార్లు భర్తలు వీక్గా ఉంటారు, కొన్నిసార్లు భార్యలు వీక్గా ఉంటారు. అట్లా లేకుండా కొద్దిగా జాగ్రత్తగా ఉండేది నేర్చుకోవాలి. ఓకే, రెండోది ఏంటంటే పిల్లల్ని కూడా మనం సిద్ధపరచుకోవాలి, చిన్ననాటి నుంచి సిద్ధపరచుకోవాలి. మన దగ్గర కొన్ని కుటుంబాలు సిద్ధపరుస్తున్నాయి, కొంతమంది నిర్లక్ష్యంగా వదిలేస్తున్నారు, కొంతమంది లెక్కలు వేసుకుంటున్నారు. కాబట్టి వెళితే ఎంత అవుతుంది, ఎంత అవుతుంది, ఇది అవుతుంది అని.
కనుక లేఖనాల్లో ఉన్న ప్రకారము మేమేమి చెప్పట్లేదు, డబ్బుల గురించి కానీ దాని గురించి చెప్పట్లేదు. అయినా కూడా అంత ఆర్థిక స్థితులు కూడా బాగున్నప్పటికీ కూడా ఏం చేస్తున్నారండి, కొద్దిగా దూరంగా ఉంటున్నారు. అట్లా ఉండకూడదు. ఓకే, జాగ్రత్తగా ఉండేది నేర్చుకోవాలి. కాబట్టి ఈయన పరిస్థితి ఎలాగుంది? ఎవరి పరిస్థితి? యిర్మీయా పరిస్థితి ఎలా ఉంది? మరి అటువంటి పరిస్థితుల్లో మనం సేవ చేయగలమా? మనకంతా అన్ని బాగున్నప్పటికీ కూడా ఏమవుతుంది? కష్టం అవుతుంది. అట్లా లేదు. దేవుని సేవ ఏం చేయాలంటే ఒళ్ళు వంచుకోకుండా చేయాలి. దేవుని మీటింగులకి రావటం, వినటం, ఆ ప్రకారం ప్రార్థన చేయటం, దేవుని స్తుతించటం, కొద్దిగా వీలు కలిగి సువార్త గురించి చెప్పేది కూడా నేర్చుకోవాలి. కానీ సువార్తకి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే కొంతమంది అవమానపరుస్తారు. ఇప్పుడు స్టెఫెన్ ఎప్పుడు చంపారు వాళ్ళు రాళ్ళతో? యేసు ప్రభు ఎవరో చెప్దామని మొత్తం చరిత్ర అంతా చెప్తుంటే కదా. ఇప్పుడు కూడా మనల్ని ఎవరు తిడతారు? వీళ్ళు సువార్తకి వెళ్తున్నారు, ఎవరు తిడతారు? తిట్టినప్పుడు మీరు ఎవరంటే ధన్యులు. నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి దూషించి అబద్ధముగా మీ మీద చెడ్డ మాటలలో పలికినప్పుడు మీరు ధన్యులు, లేకపోతే అన్యులు. అని అర్థమైందండి? అది కావాలి. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 17వ వచనం, రోమా 8:17-18 చదవండి.
మనము పిల్లలమైతే వారసులము.
మనము పిల్లలు. యేసు ప్రభు నమ్ముకుంటే ఏమయ్యామండి? పిల్లలమయ్యాం. వారసుల తర్వాత బాబు, ముందేమయ్యాం? పిల్లలమయ్యాం. పిల్లలమైతే ఎవరు?
వారసులము.
వారసులు. ముందు పిల్లలంటే ఎందరైతే యేసుక్రీస్తు నామందు విశ్వాసం ఉంచారో, యేసుక్రీస్తును రక్షకుడిగా ప్రభుగా అంగీకరించినారు, నమ్మి బాప్తిసం తీసుకున్నారు కదా, వారెవరండి? పిల్లలు. సంఘంలోకి చేర్చబడ్డారు, వీరంతా పిల్లలు. తర్వాత పిల్లలైతే వారసులు, దేవుని రాజ్యానికి వారసులు, హక్కు వచ్చింది. తర్వాత
అనగా దేవుని వారసులము.
దేవుని వారసులము
క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు,
క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమ పడిన యెడల క్రీస్తుతోడి వారసులు.
ఆయనతో శ్రమపడిన యెడల క్రీస్తు తోడి వారసులము.
ఆయనతో కూడా శ్రమ పడితే ఎవరు అంటే తోడు. క్రీస్తు శ్రమలను మనం అంగీకరించి నా కొరకు శ్రమ పడ్డావు, రక్తం కార్చావు, చనిపోయావు, లేచావు, నమ్మటం ద్వారా దేవుని పిల్లలు అయ్యాం. తర్వాత నెక్స్ట్ ఏం చేయాలంట? వాక్యాన్ని నేర్చుకుంటూ ఆయనతో కూడా ఏం కావాలి? శ్రమ పడేది నేర్చుకోవాలి.
అందుకనే తిమోతి కూడా పౌలు ఏం నేర్పించాడు? పౌలు శ్రమల గుండా వెళ్ళాడా, సుఖాల గుండా వెళ్ళాడా? శ్రమల గుండా. సో ఇప్పుడు శ్రమల గుండా వెళ్ళినందుకు పౌలుకి లాభమా నష్టమా? ఎంత గొప్ప స్థితిలో ఉంటాడు, ఎంత గొప్ప మహిమలో ఉంటాడు ఎవరండి? ఎందుకంటే ఆయన ఆ మాట ఎప్పుడు మనం గుర్తు చేసుకుంటూ ఉంటాం. కొలస్సీయులకు రాసిన పత్రిక 1:24లో, కొలస్సీ 1:24,
ఇప్పుడు మీ కొరకు నేను అనుభవించుచున్న శ్రమలయందు సంతోషించుచు
శ్రమలందు సంతోషించుచు
సంఘము అను ఆయన శరీరము కొరకు క్రీస్తు పడిన పాట్లలో కొదువైన వాటి యందు
కొరకు పాటలలో, క్రీస్తు పడిన పాటలో కొదువైన వాటి యందు నా వంతు నేను.
నా వంతు నా శరీరమందు సంపూర్ణము చేయుచు.
క్రీస్తు పడిన పాటలో సంఘం కొరకు మన వంతు ఎవరి వంతు వాడికి? కానీ కొంతమంది నీ వంతు చేయరు, నీ వంతు చేయరు, నీ వంతు చేయరు. మీరందరూ చేస్తున్నారు మంచి, కొంతమంది చేయరు. ఎందుకంటే మందిరానికి రాలేదు, బోధలు వినలేదు, మనకేం అర్థమవుతాయి ఇవన్నీ? అట్లా చాలామంది వెళ్ళిపోతున్నారు, నష్టపోతారు అన్నమాట. పిల్లలుగానే వెళ్ళిపోతారు, పసిపిల్లలుగానే పరలోకానికి వెళ్ళిపోతారు. అట్లా కూడదు. ఎట్లా అండి? క్రీస్తుతోడి వారసులుగా. అట్లా తిమోతి కూడా అది చెప్తాడు. సుఖం అనుభవించని చెప్తాడా? ఏమంటాడు? నాతో శ్రమ అనుభవించు అంటాడు. చూడండి, 2వ తిమోతి 2వ అధ్యాయము 4-5 వచనాలు చదవండి.
సైనికుడెవడును యుద్ధమునకు పోవునప్పుడు తను దండులో చేర్చుకున్న వారిని సంతోషపెట్టవలెనని
సైనికుడెవడును పోవునప్పుడు పెట్టవలెను
ఈ జీవన వ్యాపారములలో చిక్కుకొనడు.
ఈ జీవన వ్యాపారములో చెట్లు. 3వ వచనం కూడా చదవము.
క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుల వలె
క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె
నాతో కూడా శ్రమను అనుభవించు.
నాతో కూడా ఏం చేయాలి? అది. సో కాబట్టి యేసుక్రీస్తు ప్రభు శిష్యులకి చెప్పిందంటే సుఖం అనుభవించమన్నా శ్రమలా? ఇక్కడ శ్రమలు అనుభవిస్తే నా కొరకు అంటే మీరు తప్పులు చేసి అది చేసి ఇది చేసి శ్రమ అనుభవించడం కాదు. మనం తప్పులు చేసి శ్రమ ఎక్కువ అనుభవిస్తున్నాం, అట్లా లేదు. కాబట్టి మనం యేసు ప్రభు కొరకు సువార్త నిమిత్తం ఏం చేయాలి? మనం యేసు ప్రభు నామం కొరకు. యేసు ప్రభు నమ్ముకుంటే చాలామంది ద్వేషిస్తారు, దూషిస్తారు, మాట్లాడరు, పక్కన పెడతారు, లెక్క చేయరు. అది ధన్యత అనుకోవాలి. మంచిది, మంచిది వాళ్ళతో. అందుకనే డార్క్నెస్, చీకటి నుండి, చీకటి ఎప్పుడు కూడా వెలుగును ద్వేషిస్తుంది కాబట్టి వెలుగు సంబంధాలు చీకటితో పొత్తు లేకుండా వారిని దేవుడే అట్లా పెట్టాడు. కాబట్టి మనల్ని ఏం చేయాలంటే, నేనైనా సరే ఇప్పుడు మీరు నన్ను కొద్దిగా గనపరచవచ్చు, కొద్దిగా మర్యాద ఇవ్వచ్చు నాకు. అదే నేను బయటికి వెళ్తే నాకు మర్యాద ఇవ్వరు. కొన్నిసార్లు మా బంధువుల్లోనే నాకు మర్యాద ఉండదు. ఎందుకు? వీడు ఎవరు నమ్ముకున్నారు? యేసు ప్రభువుని నమ్ముకున్నందుకు ఏం చేస్తున్నారండి? అయితే అది మంచిది. చీకటిలో కలవకూడదు. మనం ఎవరిలో కలవాలి? వెలుగు సంబంధం. వాళ్ళు మన యొద్దకు రావటానికి ఇష్టం లేదు కాబట్టి వాడు అట్లా ఉంటారు. ఎవరికి నష్టం? అప్పుడు తెలుస్తుంది అన్నమాట. అప్పుడు తెలుస్తుంది. ధనవంతుడు చచ్చిపోయి ఏమయ్యాడు, లాజర్ చచ్చిపోయి ఏమయ్యాడో అప్పుడు తెలుస్తుంది. అప్పుడు ఎవరంటే గొప్పవారు, ఎవరు దేవధనవంతులు? లాజర్ వంటి వారు. మనం అంతరం ఏం కావాలి? లాజర్ సుఖపడ్డాడా? ఏమైంది లాజర్కి? కురుపులు అంటే కుక్కలంటే ప్రేమ లేని వాళ్ళని అర్థం. మనుషులే ప్రేమ లేని వాళ్ళు కుక్కలు వచ్చి ఏం చేసినా గాయం చేసి గాయాలను నాటుతున్నాడు. మంచిది మంచిది. క్రీస్తుని ద్వేషించేవారు ఒకవేళ మనం శ్రమ పడుతున్నామంటే వాడు సంతోషిస్తారా? లేదా బాధపడతారా? బాధపడరు కదా అట్లా. కాబట్టి వాళ్ళు గాయాలు చేసి వాళ్ళు మళ్ళీ ఏం చేస్తున్నారండి? అట్లా చేస్తున్నారు. అయినప్పటికీ కూడా అదే పరిస్థితిలో ఉన్నాడు, చనిపోయాడు. ఎక్కడికి వెళ్ళాడు? దేవదూతలు కొనిపోయారంట. దేవదూతలు కొనిపోయారంట. అట్లా ఉంటుంది యేసు ప్రభు ఇచ్చే ఘనత. ఈవెన రక్షణ పొందిన వారి చుట్టూ ఎవరు ఉంటారంట? దేవదూత. ఎప్పుడు దేవుని పని చేసి జాగ్రత్తగా ఆత్మీయంగా ఎదిగేలాగా ఉండాలి. ఓకే అండి, అట్లా ఉండి మనల్ని నడిపిస్తూ ఉంటారు. కనుక కనుక మనం జాగ్రత్తగా ఉండాలి. ఓకేనా? సో ఈ విధంగా ఇప్పుడు చూడండి, భక్తులందరికీ, బైబిల్లో ఉన్న భక్తులందరికీ ఏం కలిగినాయి? శ్రమలు కలిగినాయి. నోవాకి శ్రమలు కలిగాయా లేదా? కదా, అంత వాడలు చేయాలంటే మామూలుగా కదా. మొత్తం కుటుంబం అంతా చేసిందో ఒకడే చేశాడు. ఆత్మీయత అంతగా. ఇంకే భక్తుడిని తీసుకోండి, అబ్రాహాము శ్రమలు ఉన్నాయా లేదా? ఆయన గుడారంలో ఉన్నాడు, ఎన్నో శ్రమలు పడ్డాడు. మంచి మానవ స్వభావాన్ని బట్టి కొరతలు ఉన్నప్పుడు దేవుని మీద అలిగాడు, దేవుణ్ణి ప్రశ్నించాడు. నువ్వు ఎన్ని ఇస్తే ఏం లాభం, ఈ బంగారం వెండి ఇస్తే ఏం లాభం, కొడుకుని ఇవ్వకపోయా. ఎందుకు ఇవ్వలేదు కొడుకుని? ఎందుకు ఇవ్వలేదు కొడుకుని? అమ్మగారు ఐగుప్తుకి వెళ్ళినప్పుడు అక్కడ ఆగర్ని చిన్నపిల్లని తెచ్చుకుంది, సంఖలో పెట్టి తెచ్చుకుంది. ఎందుకు తెచ్చుకుంది?
చూద్దాం దేవుని వాగ్దానం నెరవేరుతుందో లేదో, ఈ పిల్ల పెద్ద అయ్యే వరకు చూద్దాం, లేకపోతే ఈ పిల్లని ఇద్దాం అని ఊహించి తెచ్చుకుని ఉంటుంది. కాబట్టి అందుకని దేవుడు ఆగాడు. ఎందుకంటే మన ఉద్దేశాలు ఉన్నాయనుకో, దేవుని ఉద్దేశాలు ఆలస్యం అవుతాయి. మన ఉద్దేశాలు పక్కన పెట్టామనుకో, దేవుని ఉద్దేశాలు ఈ సూర్యకుమారి వీళ్ళందరూ కొన్ని శ్రమలు గుండా వెళ్తున్నారు, వాళ్ళు కూడా దేవుని చిత్తానికి అప్పచెప్పు. నువ్వు ఎంత జీతం ఇస్తే అంతే ప్రభు. ఈ బాధలు ఎలా భరిస్తున్నావమ్మా అంటే రోజు ఉండే అంకుల్ అంతే. ఏం చేస్తున్నారండి సంతోషంగా? కొంతమంది ముఖాలు మాడిపోతున్నారు, అయినా నిలబెడుతున్నారు పర్లేదు. ఓకే, అట్లా లేకుండా చాలా జాగ్రత్తగా అట్లా ఏ భక్తుడినైనా తీసుకోండి, క్రైస్తవ జీవితం ఏం చేయాలి? ఇది శ్రమలు అనేవి, దైవికమైన శ్రమలు అనేవి పరలోకం కొరకు, నిత్య మహిమ కొరకు, పరలోకంలో హెచ్చింపు కొరకు it is పెట్టుబడి, ఇన్వెస్ట్మెంట్ అన్నమాట. ఓకే, లేకపోతే మనం పిల్లల్లాగే వెళ్తాం. ఓకే, అట్లా లేకుండా జాగ్రత్తగా ఉండాలి. మళ్ళీ రండి, టైం ముగించుకుందాం. తర్వాత 15వ వచనం చదవండి, 20:15.
నీకు మగపిల్ల పుట్టెనని నా తండ్రికి వర్తమానము తెచ్చిన అతనికి అధిక సంతోషము పుట్టించిన వాడు శాపగ్రస్తుడగును గాక.
అబ్బా కదండి, మగపిల్ల పుట్టిందని చెప్పినప్పుడు ఎవరికైనా సంతోషం కదండి. నీకు మగపిల్లాడు పుట్టాడు సురేష్ అంటే గంతులేసేస్తావు కదా. ఇప్పుడు ఆయన్ని చెప్పినాడు తిడుతున్నాడు అట్లా చూసి చెప్పాడు, సంతోషం, పార్టీ చేశారు. ఇప్పుడు ఏమైంది నాకైతే? తర్వాత అమ్మా
నా తల్లి నాకు సమాధిగా నుండి ఆమె ఎల్లప్పుడూ గర్భవతిగా నుండునట్లు అతడు గర్భంలోనే నన్ను చంపలేదు గనుక యెహోవా ఏమాత్రమును సంతాపము లేక నశింపజేసిన పట్టణము వలె ఆ మనుషుడు ఉండునుగాక. ఉదయమున ఆర్తధ్వనిని, మధ్యాహ్న కాలమందు యుద్ధధ్వనిని అతడు వినుగాక.
సరే, కాబట్టి నేను గర్భంలో ఉండగానే చనిపోయింటే మంచిది కదండి. తల్లి స్థితి ఎలా ఉండాలో కూడా చెప్తున్నాడు. కాబట్టి అట్లా లేదు కదా, భార్యాభర్తలు ఉన్నప్పుడు పిల్లల్ని ఇస్తాడు. దేవుని సంకల్పం ఎవరిని ఏ ఉద్దేశంతో సృష్టించాడో ఆ ఉద్దేశాలు ఏమవుతాయండి? అదే యోసేపుని తీసుకుంటే ఆయన కూడా శ్రమల గుండానే వెళ్ళాడు కదా. సింహాసనం ఎక్కే ముందు దేని గుండా వెళ్ళాడు? జైలుకు కూడా వెళ్ళాడు కదా. అది లాస్ట్ మధ్యలే కదా. ఆయన జైలు నుంచి ఎక్కడికి వచ్చాడు?
ఓకే, ఇప్పుడు తన్ని జైల్లో పెట్టించిన వారిని జైల్లో పెట్టడానికి అధికారం పొందాడు. పెట్టలేదు అనుకోండి, ఆయన మంచివాడు. యేసు ప్రభు యొక్క మనసు ఉంది కాబట్టి అది. ఆ తర్వాత
కష్టమును దుఃఖమును చూచుటకై
కష్టమును దుఃఖమును చూచుటకై నా
నా దినములు అవమానముతో గతించిపోవునట్లు నేనేల గర్భములో నుండి వెడలితిని.
సో ఇప్పుడు ఇవన్నీ జరగటం మా మేలు కొరక తేలు కొరక? సమస్తము దేవుని ప్రేమించే వారికి సమస్తము మేలు కలుగుటకై సమకూడి జరుగుతున్నవి. రోమా 8:28. ఓకేనండి. సో కాబట్టి ఆ గ్రహింపు లేని వారు ఏం చేస్తారంటే భయపడిపోతూ ఉంటారు అన్నమాట. కలిగిన శ్రమను బట్టి, నిందను బట్టి నేను వదిలేసుకోవాలి, సేవ వదిలేయాలి, దేవుణ్ణి వదిలేయాలి అన్నట్టుగా ఉంటారు. అయితే దేవుడు ఏం చేస్తాడంటే ఆ శ్రమల్లోనే పెట్టి నడిపి, ఇదంతా కూడా గొప్ప అనుభవం అన్నమాట కదా. చివరికి ఎండింగ్ బాగుంటుంది. ఆరంభము కొనసాగింపు ఉంది, తర్వాత ఏమవుతుందంటే ఎండింగ్ బాగుంటుంది. ఓకే, ఆయనకి శ్రమలతో కూడిన గొప్ప అనుభవం ఆయనకి వస్తుంది. దేవునికి సమీపంగా ఉంటాడు, అధికమైన మహిమ ఉంటాడు. క్రీస్తుతో కూడా శ్రమపడిన యెడల క్రీస్తుతో వారసులు అవుతారు. వారసులు అవటం వేరు, క్రీస్తు తోడి వారసులు అవటం, joint heirs of with Jesus Christ. It's great privilege. కాబట్టి మనం జాగ్రత్తగా ఓర్చుకుని ఈ విధంగా వెళ్ళాలి. ఓకే, ప్రార్థన చేసుకుందాం.